15 ఆగస్టు సంధి ఏపీలో ఆడోళ్ళందరికీ ఫ్రీ బస్సు ప్రయాణం పథకం అమల్లోకి రాబోతుంది కదా. ఇక ఆర్టీసీ డ్రైవర్లకు, కండక్టర్లకు, ప్రయాణికులకు నడుమ ఎన్ని కయ్యాలు, ఎన్నెన్ని కొట్లాటలు చూడాల్సి ఉంటుందో అనుకుంటుంటే అంతకంటే ముందే సూర్యేసింది గీ అక్క. బస్ స్టాప్లో బస్సు ఆపకుండా పోతావారా బడివే అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి బస్సు డ్రైవర్ అన్న గల్ల పట్టుకొని ఎట్లా గుంజి కొట్టిందో చూడుర్రి.
నేనేం మాట నేను మాట్లాడేది?
ఏపీల మహిళామణులు కతిమ రాష్ట్రాల మహిళక్కల కంటే కొంచెం అడ్వాన్స్ ఉన్నారంటే ఏందో అనుకున్నాం కానీ నిజమేనులు. హక్కుల కోసం పోరాడట్లో అడ్వాన్సే ఉంటారేమో అనిపిస్తుంది. ఇక చూడు, బస్ స్టాప్లో బస్ ఆపకుండా పోయిండని ఎట్లా ఆట ఆడుకుందో గీ ఆర్టీసీ బస్సు డ్రైవర్ అన్నను.
నేను ఫోన్ మేడం, ఏనే పోదు, ఏనే పోదు బండి. నేను ఆపను మేడం, నేను ఆపను, నేను ఆపను, నేను ఆపను. మేడం మీరు ఆడోళ్ళు ఏమే నేను ఆపను.
అనంతపురంకి వెళ్ళి కళ్యాణదుర్గం పోయే పల్లె వెలుగు బస్సు ఇది. బస్ స్టాప్లో బస్సు ఆపకుండా దంచుకొచ్చిండట ఈ కళ్యాణదుర్గం డిపో డ్రైవర్ అన్న. అగో అట్టెట పోతావు నువ్వు అని స్కూటీ మీద దూసుకొచ్చి బస్సుకు అడ్డంగా ఆపి బస్సు ఎక్కి డ్రైవర్ను గుంజి కొట్టింది ఇట్లా.
మేడం మీరు ఆడోళ్ళు.
మేడం మీరు ఆడోళ్ళు అందుకే ఊకుంటున్నా అని డ్రైవరు, ఆ లేకపోతే ఏం చేస్తావా అని ఈమె బస్సు ఎందుకు ఆపలేదు అని గల్ల పట్టుకొని ఎంత చెప్పినా ఇంటలేదు.
అన్న, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, అక్కడైతే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మమ్మల్ని ఎందుకు వెయిట్ చేయిస్తున్నారు?
ఇక మీ పంచాయతీ చేయబట్టి మాకు లేట్ అవుతుందని ఆ బస్సుల ప్యాసింజర్లంతా బతిలాడినా ఇడుతలేదు. చక్కగా పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టిండట డ్రైవరు. మరి బస్సు ఎందుకు ఆపకుండా వచ్చినావు సామి అని అంటే
తిరిగిన మేడం ఆడ వచ్చింది, నేను నిలబెడదామని కొంచెం ముందు పోయినాను. ఆ మేడం విడికిన బైక్లో వచ్చేసి నన్ను బైక్ మీద సడన్గా 40 స్పీడ్లో పోతా ఉంటే బ్రిడ్జ్ ఎటాక్ బ్రిడ్జిని వచ్చేసినారు. స్టాప్ లేదు సార్, అది స్టాప్ అయితే లేదు. కానీ ఎందుకో ఏదో పోతుంటాయి కాబట్టి మేమే నిలబెట్టి కూడా ఎన్నోసార్లు మేడం ఎక్కించుకోపోయినాను. సార్ ఎవడోసారి ఎక్కించుకున్నా కానీ thanks బాబు అని ఎన్నోసార్లు చెప్పినాడు.
అది రిక్వెస్ట్ ఆపట, అంటే ఇష్టం ఉంటే ఆపొచ్చు లేకుంటే లేదు. బస్సు ఖాళీ లేదో లేకుంటే టైం దాటిపోతుందని ఉరుకులాటనో కానీ రోజు ఆపి ఎక్కించుకునేటోడల్లా ఒక్కనాడు ఆపకుండా పోయేటాళ్లకు మస్తు గరమైంది అక్క. మరి ఆపవలసిన జాగాలు ఆపకుండా పోవుడు తప్పే కావచ్చు, కానీ గల్ల పట్టుకొని కొట్టుడనే చర్య ఏదైతే ఉందో అది అంతకంటే పెద్ద తప్పక్క. మాటలతోనే సరిపెట్టేది ఉండే, లేదంటే డిపో మేనేజర్కు కంప్లైంట్ చేసేది ఉండే. అంతేగాని గిట్ల చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటే ఎట్లక్క అని ఈ పంచాయత్ చూసిన వాళ్ళంతా అక్కదే తప్ప అని అంటున్నారట.
మేడం మీరు ఆడోళ్ళు.